శ్రీ గురుభ్యో నమః. ఒక మనిషి ఒక ఎదుగుదలలో ఉన్నతమైన స్థాయికి ఎలా తీసుకువెళ్తాడో rahu అలాగే కిందకి దించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఒక kethu తీసుకుంటున్న నిర్ణయాలని సడన్ డౌన్ఫాల్ ఎలా చేస్తాడో అలా లిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనికి కూడా ఒక కారణం ఉంది. ఇక్కడ rahu కేతుల గురించి ఎందుకు ఇంత విశేషంగా చెప్తున్నాం అంటే వాళ్ళే మేజర్ రోల్ ప్లే చేస్తారు చతుర్థ రాజ్యంలో. చతుర్థ రాజ్యము ప్రతి ఒక్కడికి ఏదో ఒక వ్యాపకం ఉండాలి. రాజ్యం లేనిది వాడు బతకలేడు. జీవనోపాధి కోసం ధనం సంపాదించడానికి ఏదో ఒక వ్యాపకం ఉండాలి. ఆ వ్యాపకం ఇక్కడ రాజ్యం. అటువంటి రాజ్యస్థానంలో ఉన్న గ్రహం చూపు దృష్టి ఇవన్నీ కరెక్ట్గా లేకపోతే ఆ మనిషి జీవితం మొత్తం వ్యర్థమైపోతుంది. అటువంటి రాజ్యంలో rahu చతుర్థ kethu, లేదా kethu చతుర్థంలో rahu, రాజ్యంలో kethu, ఈ కాంబినేషన్స్ ఏం చేస్తుంది మనిషిని అతలాకుతలం చేయడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం, చిన్న అవకాశం కలుగుతుంది, వాడు హీరో అయిపోతుంటాడు. టర్నింగ్ పాయింట్ అంటుంటాం. ఈ టర్నింగ్ పాయింట్ ఆ ఒక్క సినిమాతో వాడు హీరో అయిపోయాడు, టాప్ మోస్ట్ లీడర్గా అయిపోయాడు, టాప్ మోస్ట్ హీరో. షారూఖ్ ఖాన్ తీసుకోండి, అమితాబ్ బచ్చన్ తీసుకోండి, ఒక మూవీ వాడికి టర్నింగ్ పాయింట్ అయింది. అలాగే చిరంజీవి గారిని తీసుకోండి, ఖైదీ టర్నింగ్ పాయింట్ అయింది. అలాగే రవితేజ గారు తీసుకోండి, is also turning point మనకు కనబడుతూ ఉంటారు. అలాగే బాలయ్య గారిని తీసుకోండి, turning point, beautiful movie Narasimha movie ఏదో తీసుకున్నారు, అది దానివల్ల అయిపోయింది. ఇలా ప్రతి ఒక్కరికి ఆ టర్నింగ్ పాయింట్ ఎందుకు జరుగుతుంది? ఆ టర్నింగ్ పాయింట్ అవగానే వాడు 1.5 years 2 years వరకు ఆ ట్రెండ్లో ఉంటారు. ఇండస్ట్రీలో మనం తీసుకుంటాం, ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకుంటే. అలాగే పొలిటికల్ సినారియో ఉంది, సడన్గా టర్నింగ్ పాయింట్, రోశయ్య గారు సీఎం అయిపోయారు. ఆయన ఎక్కడో ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యే కాదు, ఏమీ కాదు, నామినేటెడ్ పర్సన్గా ఎమ్మెల్సీగా ఆయన ఉన్న వ్యక్తి సడన్గా ఆయన సీఎం అయిపోయి ఉన్నారు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు సడన్గా ఆయన సీఎం అయి ఉన్నారు, టర్నింగ్ పాయింట్. కానీ ఎన్నాళ్ళు ఉంచుకోగలిగారన్నా? ఈయన 16 నెలలు ఉంచుకుంటే ఆయన మిగిలిన కొన్నాళ్ళు ఉంచుకోగలిగారు. కానీ it's not a standard CM. అంటే ఆ గ్యాప్లో ఆ టర్నింగ్ అలా ఆయనకు వచ్చింది, లక్ అలా ఫేవర్ అయింది. దాన్ని మెయింటైన్ చేసుకుని నిలబెట్టుకోవడానికి చేయవలసిన ప్రయత్నాలు చేయగలిగారా? ఎవరూ చేయలేకపోయారు. వీళ్ళు యోగం అంతవరకే ఉంది కాబట్టి అలా ప్రయత్నం చేసినప్పుడు సక్సెస్ అనేది కనబడుతుంది. ఇలా టర్నింగ్ పాయింట్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కష్టపడి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సీఎంగా అవుతారా అవరా అనుకున్న వ్యక్తులు సీఎంగా అయ్యి మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. These are things happens. అంటే ఈ rahu కేతుల యొక్క రాజ్యం, ఎందుకంటే ఏ పదవికి వెళ్ళినా రాజ్యం అనేది బాగా అద్భుతంగా ఉండాలి. రాజ్యస్థానం సరిగ్గా లేకపోతే ఆ మనిషి ఎదగడం చాలా కష్టం. రాజ్యాన్ని సపోర్ట్ చేసే చతుర్థ స్థానం. అంచేత వీటి రెండింటి యొక్క కాంబినేషన్ మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి. కాబట్టి ఈ కాంబినేషన్ సరిగ్గా లేనప్పుడు మనిషి జీవితం దెబ్బతింటుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరి జాతకంలో అయినా ఈ చతుర్థ రాజ్య స్థానాలు ఏ విధంగా ఉన్నాయి, దాన్ని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని astrology ద్వారా తెలుసుకుంటూ ఎప్పటికప్పటికి ఈ గ్రహాలు మారుతుంటాయి ట్రాన్సిట్లో, వాటిని ఎలాగ మనం అనుసంధానం చేసుకోవాలో తెలుసుకుంటూ జాగ్రత్త పడగలిగితే శుభమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.